సార్ ఒకసారి వెనక్కి తప్పుకోండి, ఏమనుకోద్దు. హలో అండి, ఈ వీడియోలో నేను పశ్చిమ గోదావరికి తూర్పుగోదావరి జిల్లాకి మధ్యలో ఉన్నటువంటి గోదావరిలో ఒక కొండ మీద ఉన్న శ్రీ వీరభద్రస్వామి ఆలయంలో జరిగేటటువంటి మహాశివరాత్రిని అయితే ఈ వీడియో బ్లాగ్లో చూపించబోతున్నాను. దీన్నే pattiseema అని అంటారు ఈ ఏరియాని. ఇక్కడికి చేరుకోవడానికి ఇంతకుముందు టెంపుల్ లోపలికి వెళ్ళడానికి అయితే కనుక ఇంతకుముందు బోట్లు అలాగే పడవలు పెట్టేవారు. కొన్ని పడవ ప్రమాదాలు, నది ప్రమాదాలు జరగడం వల్ల ఇప్పుడైతే కనుక ప్రతి ఒక్కరిని కాలినడకనైతే కనుక లోపలికి వెళ్ళడానికి ఒక వే అనేది ఈ shivaratri సందర్భంగా ఈ pattiseema దగ్గర అయితే వేయడం జరుగుతుంది. రెండు గోదావరి జిల్లాల నుంచే కాకుండా ఆంధ్రప్రదేశ్ నలుమూలల నుంచి ఈ పట్టిసీమలో జరిగేటటువంటి ఈ శివరాత్రిని, అదేవిధంగా shivaratri జాగారం అంటారు, అంటే వీరభద్రస్వామికి జరిగేటటువంటి కొలువు అనమాట. ఇది చూడటానికి కన్నుల పండుగగా ఉంటుంది. ఆ రాత్రి స్వామివారికి జరిగేటటువంటి రథోత్సవం అయితే నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది. ఇవన్నీ కూడా అయితే ఈ వీడియో బ్లాగ్లో మీ అందరినీ ఎంతగానో ఆకట్టుకోబోతున్నాయి. ఈ pattiseema తీర్థానికి, ఈ pattiseema టెంపుల్లో జరిగేటటువంటి ఈ shivaratri మహోత్సవాలు ఈ ఆలయ ధర్మకర్తలచే మొట్టమొదటిసారిగా అయితే కనుక పూజలు ప్రారంభమైన తరువాత భక్తులకైతే అనుమతి ఉంటుందన్నమాట స్వామివారిని దర్శించుకోవడానికి. ఇది తరతరాలుగా కొన్ని వందల సంవత్సరాలుగా వస్తున్నటువంటి ఆనవాయితీ ఇది. గోదావరి గట్టు నుంచి దాదాపుగా మూడు కిలోమీటర్లు ఇసుకలో ప్రతి ఒక్కరూ కాలినడకన చేరుకుని స్వామివారికి వారు కోరుకున్నటువంటి వారి మొక్కులను చెల్లించడం, అదేవిధంగా స్వామివారిని దర్శించుకోవడం అనేది ఇక్కడ జరుగుతూ ఉంటుంది. అలాగే చాలా దూర ప్రాంతాల నుంచి, అంటే రెండు తెలుగు రాష్ట్రాల నుంచి కూడా ఎక్కువ మంది భక్తులు ఇక్కడికి ఎక్కువగా వస్తూ ఉంటారు. ప్రస్తుతం అయితే నేను మీకు ఆలయం లోపల ఉన్నటువంటి విఘ్నేశ్వరుడి విగ్రహాన్ని అయితే చూపిస్తున్నాను. అలాగే ఈరోజు ఈ వీడియోలోనైతే స్వామివారికి జరిగేటటువంటి కొలువు అంటారు, లేదంటే జాగారం అంటారు అనమాట. వీరభద్రస్వామిని కొండ నుంచి కిందకి తీసుకొచ్చి మళ్ళా వీరభద్రస్వామిని గుడిలో పెట్టేటటువంటి ప్రక్రియను చాలా క్లియర్గా ఈ వీడియోలో చూపించబోతున్నాను. ఇప్పుడు మీరు చూడొచ్చు, ఆలయ పూజారులు స్వామివారి ఉత్సవ విగ్రహాలను గర్భగుడిలో పెట్టేటటువంటి దృశ్యాలను అయితే ఇప్పుడు మీరు చూస్తున్నారు. ఇదంతా కూడా మన ఛానల్లో ఇంతకుముందు ఇప్పుడు నేను చూపించడం అయితే క్లియర్గా కుదరలేదు కాబట్టి ఈ వీడియోలో ఈసారి అయితే మీ అందరికీ చాలా క్లియర్గా చూపించాలని అయితే అనుకున్నాను. అలాగే వీడియోలోకి వెళ్లే ముందు వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి చిన్న రిక్వెస్ట్, మన ఛానల్లో వీడియోస్ చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం, అదేవిధంగా ప్రక్కన ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టుకోవడం ద్వారా మన ఛానల్ నుంచి వచ్చేటటువంటి ప్రతి నోటిఫికేషన్ అంటే ప్రతి వీడియో కూడా నోటిఫికేషన్ రూపంలో మీ మొబైల్లో రావడం జరుగుతుంది. అదేవిధంగా మీరు ఇచ్చే ప్రతి లైక్, ప్రతి కామెంట్ నాకు మరింత మంచి వీడియోస్ చేయడానికి, మరిన్ని మంచి వీడియోస్ మీకు చూపించడానికి నాకు మంచి ఎంకరేజ్మెంట్గా ఉంటుంది అనమాట. సో ప్రతి ఒక్కరూ అయితే ఛానల్ని లైక్ చేయండి, అదేవిధంగా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం ఎవరు మర్చిపోవద్దు. ఇప్పుడు ఈ ఆలయానికి మనం ఎలా చేరుకోవాలి, ఈ ఆలయం ఎక్కడ ఉందనే విషయాన్ని ఇప్పుడు నేను మీకు క్లియర్గా చెప్పబోతున్నాను. ఇది ఉభయ గోదావరి జిల్లాలకి మధ్యలో ఉన్నటువంటి గోదావరి మధ్యలో ఇప్పుడు మీరు దూరంగా చూస్తున్నారు కదా, ఈ లైటింగ్, ఎంటైర్ లైటింగ్ అంతా కూడా గోదావరి మధ్యలో ఒక కొండ మీద ఉన్నటువంటి వీరభద్రస్వామి ఆలయం మీకు దూరంగా కనిపిస్తుంది. ఒకసారి జూమ్ చేసి అయితే చూపించడానికి ట్రై చేస్తాను. ఇక్కడికి చేరుకోవడానికి ప్రతి ఒక్కరు కూడా వెహికల్స్ టూ వీలర్స్ కానీ ఫోర్ వీలర్స్ కానీ లోపలికి అయితే వెళ్ళవు. ఎందుకంటే అదంతా కూడా కంప్లీట్గా ఇసుక ప్రాంతం, ఇసుక మైదాన ప్రాంతం అవడం వల్ల ప్రతి భక్తులు కూడా ఇక్కడ ఉన్నటువంటి ఈ టికెట్ కౌంటర్స్లో టికెట్ తీసుకుని ప్రతి ఒక్కరూ కాలినడకనే ఆలయానికి చేరుకోవాలి. ఇంతకుముందు అయితే కనుక లాంచీల సదుపాయం ఉండేది, కానీ లాస్ట్ త్రీ ఇయర్స్ నుంచి అయితే కనుక లాంచీల సిస్టమ్ అనేది కంప్లీట్గా తీసేసి ప్రతి ఒక్కరు కూడా కాలినడకన ఆలయం వరకు కూడా నడిచి వెళ్ళాలన్నమాట. ఎందుకంటే ఈ పడవ ప్రమాదాలు, బోటు ప్రమాదాలను నివారించడానికి ఈ స్టెప్ అయితే ఇక్కడ ఉన్నటువంటి అధికారులు అయితే లాస్ట్ త్రీ ఇయర్స్ నుంచి చేయడం అయితే జరిగింది. ఇవైతే కనుక టికెట్ కౌంటర్స్ అనమాట. ఎప్పుడు అయితే కనుక ఇలా టికెట్ కౌంటర్స్ గట్రా ఏమీ ఉండవు. బట్ shivaratri టైంలో క్రౌడ్ కంట్రోల్ చేయడానికి, క్రౌడ్ మేనేజ్మెంట్కి ఇక్కడ ఉన్నటువంటి సిబ్బంది అయితే టికెట్ కౌంటర్స్ని కొంచెం ముందుకు తీసుకొచ్చి పెట్టడం జరుగుతుంది. ఇక్కడికి వచ్చేసిన తర్వాత నైట్ అయితే మేము ఒక చిన్న టెంట్లో, అది ఏదైతే టెంట్లో ఉందో ఆ టెంట్లో నైట్ అయితే వెయిట్ చేసాం జాగారం రాత్రి గురించి. shivaratri రోజున నైట్ టైం జరిగేటటువంటి ఈ జాగారం రాత్రి గురించి అయితే కనుక చాలా మంది వెయిట్ చేస్తుంటారు ఈ పల్లకి సేవను చూడటానికి, ఈ పల్లకిని మోయడానికి. అలాగే వాళ్ళు మొక్కుకున్న మొక్కులు తీరిన తర్వాత స్వామివారికి సేవ చేయడానికి వచ్చేటటువంటి వారు చాలా బాగుంటది అనమాట ఇది. అలాగే కుల మతాలకు అతీతంగా నేను చూసినప్పుడు చాలా ముస్లిం ఫ్యామిలీసే కాదు, రకరకాల ఆ, కుల మతాలకి అతీతంగా చాలా మంది వస్తారనమాట. అలాగే ఇక్కడ స్పెషల్ అట్రాక్షన్ ఏంటంటే కొన్ని వందల షాప్స్ ఉంటాయన్నమాట. చాలా స్టాల్స్ ఉంటాయి. ఫుడ్ అయితే అన్లిమిటెడ్, ఎక్కడ పడితే అక్కడ ఫుడ్ మనకు దొరుకుతుంది. అలాగే ఇక్కడ ఫ్రీ ఫుడ్ కూడా చాలా ఎక్కువగా పంచి పెడతా ఉంటారు. ఈ నైట్ టైం జరిగేటటువంటి పల్లకి సేవను అయితే కనుక చాలా బాగుంటది. వీలైతే కనుక ఖచ్చితంగా నెక్స్ట్ టైం ట్రై చేయండి. ఈ కొలువు అంటే వీరభద్రస్వామికి జరిగేటటువంటి ఈ రథోత్సవంలో చాలా మందికి మనం పూనకాలు అంటాం, లేదంటే వేరే వేరే ఏరియాల్లో వేరే వేరే రకాలుగా పిలుస్తూ ఉంటారనమాట స్వామివారు వాలారని. అలా మేము ఇక్కడ వీడియో కవరేజ్ చేస్తుంటే చాలా మందికి ఇలా పూనకాలు రావడం, వాళ్ళు మళ్ళీ పక్కకు తీసుకెళ్ళడం ఇదైతే కనుక చాలాసార్లు జరిగింది. ఎర్లీ మార్నింగ్ త్రీ నుంచి స్టార్ట్ అయిన ఈ రథయాత్ర లేదా ఊరేగింపు అనేది తెల్లవారుజామున ఆరింటి వరకు కూడా ఈ గోదావరి నదీ తీరంలో ఇసుక తిన్నెల మీద కంటిన్యూగా జరిగిందనమాట. చూస్తే కనుక ఆ ఫీలింగ్ కనుక నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది.
అదేవిధంగా వీరభద్రుని రథం మోయడానికి, ఈ ఉత్సవంలో జరిగేటటువంటి ఈ పల్లకీని మోయడానికి చాలా మంది పోటీ పడతారనమాట. ఒక్కసారైనా కనీసం ఒక టూ మినిట్స్ అయినా కానీ ఆ పల్లకి మోసే అదృష్టం కోసం అయితే చాలా మంది వెయిట్ చేస్తూ ఉంటారు. అలాగే ఇక్కడ నన్ను అయితే కనుక ఒక పాప అయితే చాలా ఆకట్టుకుందని చెప్పాలి. తనకి ఏం కనపడకపోతే వాళ్ళ డాడీ భుజాల మీదకి ఎక్కి అక్కడ జరిగేటటువంటి వీరభద్రుని కొలువుని ఎలా కవర్ చేస్తుందో ఒకసారి చూడండి. చాలా ముద్దేస్తుంది. తన మొబైల్లో నుంచి నేను అక్కడ జరిగేటటువంటి ఆ రథోత్సవాన్ని, ఆ పల్లకి ఊరేగింపుని నేను క్యాప్చర్ చేయడం జరిగింది. లక్కీగా అయితే కనుక చాలా మంచిగా వచ్చింది ఈ ఎస్పెషల్ ఈ షాట్ అయితే. ఈ పల్లకీ సేవ అయిపోయిన తర్వాత ఏదైతే ఈ గోదావరి తీరంలో ఇక్కడ ఉన్నటువంటి ఆనుమాయితీ ప్రకారం ఎక్కడి నుంచి ఎక్కడి వరకు అయితే ఆ ఉత్సవం జరగాలో అది అయిపోయిన తర్వాత స్వామివారిని కళ్యాణం కోసం pattiseema మెయిన్ టెంపుల్ ఏదైతే ఉందో కొండ మీద ఉన్న టెంపుల్లోకి అయితే కనుక తీసుకువెళ్ళడం జరుగుతుంది. ఇప్పుడు బాజా భజంత్రీలతో అయితే స్వామివారిని అయితే లోపలికి తీసుకువెళ్తున్నారు. ఇక్కడ ఒక ఆనుమాయితీ కూడా ఉంది. ఏంటంటే స్వామివారిని కిందకి ఉత్సవానికని కిందకి తీసుకొచ్చి మళ్ళీ టెంపుల్లోకి తీసుకువెళ్ళాము లోపల, అంటే కోడి కుయ్యక ముందు ఈ ఊరేగింపు ఈ ఉత్సవం అనేది కిందంతా అయిపోయి పైకి తీసుకెళ్ళాలి. కానీ ఎప్పుడు కూడా అలా జరగదంట. ఎందుకంటే స్వామివారిని మళ్ళీ బ్యాక్కి తీసుకెళ్ళి గుడి మెట్లు ఎక్కేటప్పటికే కోళ్ళు కూసేస్తూ ఉంటాయి ఇక్కడ. సో ఇది అనాదిగా వస్తున్న ఒక నమ్మకం లేదా ఆచారం అని క్లియర్గా చెప్పచ్చు.
ఈ వీడియో మీకు ఎలా అనిపించింది అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం మర్చిపోకండి. అలాగే ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం, ప్రక్కన ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టుకోవడం ద్వారా మన ఛానల్ నుంచి వచ్చేటటువంటి ప్రతి వీడియో నోటిఫికేషన్ రూపంలో మీ మొబైల్లో రావడం జరుగుతుంది. అలాగే వీడియోని లైక్ చేయడం, కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం అసలు మర్చిపోకండి. ఎందుకంటే మీరు ఇచ్చే ప్రతి లైక్, ప్రతి కామెంట్ నేను మరిన్ని మంచి వీడియోస్ చేయడానికి నాకు చాలా హెల్ప్ అవుతుంది.